హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారు? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
జొన్న కట్టుకుని దాని మీద.
హ్యాపీ న్యూ ఇయర్.
హ్యాపీ
ఏంది లెక్క అది?
ఏ డబ్బులు రాలేరు.
ఒరే, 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 ఒరే.
వావ్, డబ్బులు వాడుతున్నాయి ఏంది ఏంది వెరైటీగా ఉందబ్బా. అందరికి happy new year advance happy new year friends.
Happy new year friends.
చెప్పు నాగేశ్వరి. చూడండి ఫ్రెండ్స్,
గొంతు లేదు నీకు, మాటలు రావా? బెబ్బేనా?
ముందుగా అయితే మీకు అందరికీ హ్యాపీ న్యూ
డబ్బులు రాలేరు కింద.
రెండు వందల ఖాతాలు ఐదు వందల ఖాతాలు రాలేదు ఫ్రెండ్స్.
ఇయర్ మరియు శుభాకాంక్షలు అండి. చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్,
ఇగో ఐదు వందల రూపాయలు
రెండు వందల నోటు ఫ్రెండ్స్, ఈ రెండు
ఐదు వందలు
ఫ్రెండ్స్
వందలతో మనం
చూడండి అది డబ్బులు అయితే ఎలా రాలి చూడండి.
రెండు వందల ఖాతాం
ఇక్కడ అయితే ఆ మొత్తం డబ్బులు నోట్లు ఎక్కువ రాలిపోయినాయి.
ఈకే
మనకు డబ్బులు వద్దు ఫ్రెండ్స్, కేక్ కావాలి ముందు.
తిరిగి తిరిగి తిరిగి
అంటే
దాలే
తిరిగా
ఈ జనవరికి నల్ల డబ్బు ఎగరేసినారులే.
బ్లాక్ మనీ మొత్తం
ఎవరు పట్టకుండా తిని. హ్యాపీ న్యూ ఇయర్
హలో పట్టండి ఫ్రెండ్స్, తిందరు కేకు.
పట్టండి.
ఫ్రెండ్స్ తినండి, హ్యాపీ న్యూ ఇయర్.
పట్టుకోని వెలుగునట్లు నేను తిన్నా నేను
తినండి తినండి,
చూడండి ఫ్రెండ్స్, నొగ్గులేసిన ఇద్దరు వ్యక్తులు.
హ్యాపీ న్యూ ఇయర్.
నన్నే ముగ్గులేసింది.
మ్యాచ్ పట్టు, హ్యాపీ న్యూ ఇయర్.
Happy new year.
ఎవరు పెట్టాలి? Happy new year.
Happy new year.
Happy year కా
ముందు కడబట్టే ముందు కడబట్టే కాడికి తినండి.
Oh my God.
బాయ్.
మీరు తింటే మీరు తింటే కెమెరామ్యాన్ ఎవరు పెట్టేది?
ఇంత బుల్లి బుల్లి కొట్టేసాము, ఇంత ఉండాలి. అదే
తినేమే
తినేమేని ఇది.
హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్.
కూడా
ఓ my God,
దా వేసుకో.
ఆడుకో.
Happy new year.
చూడండి ఫ్రెండ్స్, నా కోసం అయితే వీళ్ళైతే కేకులు అయితే తీసుకుని ముందు ముందుకైతే వచ్చేస్తున్నారండి.
నాది ఫస్ట్
ఒకరనక ఒకరు వచ్చేస్తున్నారు.
శివ, ఫస్ట్ నేను.
ఏం జరుగుతుంది కింద?
ఇడికి రా, ఇడికి రా, ఇటు వాళ్ళకి రా.
హ్యాపీ న్యూ ఇయర్ బాబాయ్.
కేకులు ముంచేసినారా?
Mister same to same to నేను same to
బాబాయ్ హ్యాపీ న్యూ ఇయర్. ఒక్కరా బాబాయ్ ఎంజాయ్.
బాబాయ్కి బాబాయ్కి
same to.
అంటే నీకు మిన్నకు
జస్ట్ బ్రెడ్ ఇది, క్రీమ్ కాదులే బా, bread
A A
నాకు ముగ్గురు కావాలి.
అని చెప్పినా క్రీమ్ కాదు.
A same to A same to A.
హ్యాపీ న్యూ ఇయర్ కాల్చుకోతా
నువ్వు పోకాని కూర్చో.
చూడండి ఫ్రెండ్స్, కేక్ ఎలా ఉందో. మీకు అందరికీ అయితే హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి.
ఇందాక చెప్పలే, బురదలోకి ఎతకపోతున్నా.
హ్యాపీ న్యూ ఇయర్ కొత్తగా ఉండాలిగా, చిన్నగా ఉండాలిగా.
Hello happy new year.
నిజం సర్లే.
Happy పుయ్యన్ పుయ్యాల నిజంగా అంటే
Happy new year.
చిన్నగా.
దక్కా. Happy new year. Hi.
అక్కడ చూడండి, ఒకటేసారి ఫైటింగ్ చేస్తున్నారు కేక్ తోటి.
వీళ్ళు ఇంత టాలెంట్ గా ఉన్నారు.
వా కత్తి అయిపోయింది.
Oh my god,
మా వాడు ఆవేశంలో
మా వాడు కత్తిర కొట్టేసినాడు. ఒరే మేము ఇద్దరు తీసి పెట్టు చెప్తా,
వాళ్ళకి ఎంత పెడదాంలే.
తీసి పెట్టు ముందే.
happy new year, happy new year అందరికి, happy new year, happy
మామ
నానా
new year.
Happy new year. పుయ్యనులే
కడుపు నిండా కేక్ తినండి.
ఎట్టా అసలు ముందు మోకాలాపరాలు మీవి. Okay, happy new year.
ఏమైంది నువ్వు మళ్ళీ తుడుచుకుంటున్నావు? తుడుచుకుంటాను మళ్ళా.
చాలు చాలు చాలు, మరి భయంకరంగా పోయి ఒక మా ఫ్యాన్స్
పూసుకో, నీకు కాదు పూసుకో.
నేను ఎక్కువ పోయండి.
భయపడతారు. ఏయ్, ఏమైంది కత్తికి?
కట్టెలు పోయా, కట్టెలు కట్టెలు పోయాకు.
మామ పూసేయండి. అడు చూడు కన్నా మామ కలుతాడు మామ.
పట్టుకున్నా పట్టుకున్నా. మేకప్ తక్కువైంది
ఏం చేస్తున్నావు బుజ్జి?
బామర్దులకి కేక్ తినిపిస్తాం.
కాదు చూడు చూడండి ఫ్రెండ్స్, మా వారికి మా ఫ్రెండ్ కట్టే చేసినాము.
ఫ్రెండ్ని ముంచేసినావా కేకులోకి?
మా నీకు కూడా
ఆడ పోయి
యాడు మామ అది
ఎవర్రా ఏది అట్టుండే అవతారంలో మనుషులు వచ్చిర్రా?
అయిపోయింది.
దశావతారం ఇది.
పూసుకో, పట్టుకోరా, కానీ పట్టుకున్నాను.
దశ అవతారం కాదు, అవతారం మనుషులు వచ్చిర్రా అవతారంలో.
దశావతారం పోయాక నువ్వు
పని చేద్దాం ఉండు.
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలా ఉన్నారు, అంత అవతారం అవతారంలో ఉంటారు చూడు, అలా ఉన్నారు చూడండి మొత్తం.
అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. సేమ్ గా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ ఇట్లాగా ఉండాలి. నువ్వు గంధం పూసుకో ముఖానికి. ఏ కుంకుమ తీసుకో మొత్తం.
Happy new year, happy new year, happy year.
కుంకుమ ఇదిగో ఇదే బొట్టు.
ఏ
చెర్రి
ఏ ఏ ఏ ఏ ఏ ఆగు ఆగు, నీకు పెడతా బాబు.
పెట్టు పెట్టు,
కాదు బాబు.
ఏది ఎటు తిరుగు రాముడు.
ఏ
సూపర్ హైలైట్, హైలైట్ అంతే అదిరిపోయినట్టు మరి.
ఒక దొంగ తప్పించుకోనుంది. ఇగో బకి
బాత్రూంలో పేరు రాదు.
బాకీ లేదు, బాకీ లేదు
మక్కి మంకి నువ్వు.
మక్కి, ఓ my గాడ్,
లోపలికి వచ్చింది, బయట రాకుంటే.
మామ.
మళ్ళీ ఏంది మళ్ళీ అటు తయారైపోయినావు? ఓ my గాడ్,
నన్ను ఇంత గాఢంగా నడిచిన మా మామ నా లెక్కనే ఉండాలి కదా.
నువ్వేమికా నువ్వేమికా
ఓమో నాకొద్దు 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 నాయన, వద్దు నాయన, వద్దు నాయన, నాకు వద్దు నాయన,
ఒక్కరవనే ఒక్కరవనే ఎక్కువ పోయాను. ఒక్కరవనే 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 కంటే
వద్దు నాయన ప్లీజ్, వద్దు వద్దు, జిడ్డంత కరుచుకుంటుంది.
ఒక దాడికి పాలు పడిన దొంగ బాత్రూమ్ నుంచి బయటికి అన్నట్టుంది.
చూడండి ఫ్రెండ్స్, నైట్ పన్నెండు అయితే అయ్యిందండి. ఇంకా అందరు కేకులు అయితే ఇలా కోసేసినారు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికైతే అడ్వాన్స్
నీళ్ళు పోయినా.
హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి. ఓకే బాయ్ చెప్పండి అందరూ.
Bye bye.
Advance happy new year అండి.
ఎవరు
ఏది మళ్ళీ ఇటు
అడ్వాన్స్ హ్యాపీ.
చూస్తానా కానొస్తున్నావు నువ్వు నాకేం
చూడండి ఫ్రెండ్స్, నాగేశ్వరిని అయితే చూడండి ఎలా చేస్తున్నారో, ముంచేసినారు నాగేశ్వరిని. ఓ my God, ఏంది నాగేశ్వర్ అలా అయిపోయింది? నాగేశ్వర్ అక్క ఏంటక్క అలా అయిపోయినావు?
యాడ పూజ తెలుసా నీకు?
ఓయమ్మో,
పిల్ల పిశాచి
పిల్ల పిచ్చాచా.
అవును బాగుండు ఆ పిల్ల పిశాచి.
రే మిమ్మల్ని ఏం చెప్పినా
ఏదంత అమ్మలకి
ఏంది ఇది ముగ్గురు కూడా
గిన్నె గిన్నె చెప్తా,
మనం తిన్నాక తిని దాంట్లో పెట్టు.
ముందు గిన్నె చెప్తా.
మీ పోయి గిన్నె పప్పి
నా చేతిలో ఎట్టుందో కేకులా.
చూసి కూడా నాకు
చీ, మీరు తయారు చేస్తున్నారు.
అందరు
నన్ను ఫోటో దిగుదాం అందరం కేక్ పూసుకునే పార్టీలో మేము.
పో.
జై శ్రీరామ్ ఎప్పుడప్పుడు అట.
చూడండి మా అక్క వాళ్ళు లేలేదని కేక్ అయితే ఎత్తి పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
Oh my God!
సరేనా ఎత్తి
మా బావ అయితే అదేనండి డ్యాన్స్ చేసి చేసి అలసిపోయినాడు. ఇంకా
నో అబద్ధం, డ్రింక్ చేసి పడిపోయి
ఇంట్లో అయితే పోయి పడుకున్నాడండి, అందుకని ఇంకా లేవలేదు వాళ్ళు.
ఉండరు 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 వాని దగ్గరికి వాని దగ్గరికి వస్తున్నా.
కొత్త సంవత్సరం వచ్చేసింది అందరికి. ఓ my God.
నువ్వు
ఎబ్బే
అయిపోయింది అయిపోయింది పూసిన గుండెకాయ పూయని.
ఎబ్బా చూడండి ఒకసారి, కొత్త సంవత్సరం ఏంది అబ్బాయిలు ఇలా అయిపోయినారు. ఓయమ్మా మళ్ళీ నేను ఏడిపోయా. ఓయమ్మా
ఏమంటావు ఏంద్ర సరిగ్గా పూయలేరు నువ్వు.
బాబాయ్ ఏం బాబాయ్
Thank you.
బాబాయ్ తీ బాబాయ్ లోపల పెడితే ఇంకా ముగ్గురు కుక్కలు
ఇద్దరు కలిపి ఒక పిల్ల మీద దాడి చేస్తే ఎట్లండి?
ఎదురేంటిది? నా చేతిలో చూడు, నా చేతిలో చూడు.
కేక్ నాగేశ్వరి ఎత్తేసి ఎత్తి పెట్టింది రంకా మొత్తం కేక్ అంతా మీరు
దా
మనుషుల్లా ఉన్నారా మీరేమన్నా?
జంతువులాగా అయిపోయినారా? అలా కాదు మే, కొత్త సంవత్సరానికి కొత్త జంతువులు.
దా ఇదా దా.
ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు పోయేలకి దయ్యాలుగా మారినారు.
ఒరే ఏం ఏం చేస్తున్నారా అవన్నీ? ఎబ్బే
అబ్బా సెల్లు ఎందుకురా చేతులు జైలో
రే ఇంక రానురా, రే ఆపండ్రా,
పోయిందా?
అయిపోయింది. ఓగయా
అయిపోయింది ఆపండ్రా ఇంకా.
ఓగయా దన్నా.
లే, ఇప్పుడే మొదలైంది అదే.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి,
లైక్ చేయండి,
ఫాలో
షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫాలో చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay bye.